లే యాపిల్ బాక్స్ తీసుకొస్తా అని చెప్పినా కదా. ఏవో ఏవో
రండి రండి. ఇక్కడ నుండి కాకుండు
అలా బండి అయితే కట్ అయింది బాగానే, మరి మనది అవుతుందో కాదో. మట్టి మట్టి గుంతలు గుంతలు ఘోరంగా ఉంది రోడ్డు అంతా. మొత్తం కొండ దగ్గరకు వచ్చేసింది, అంతా పడిపోయి మా పైన తాకుతుంది ఏంది, మన హైట్ ఎక్కువ ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. మొత్తానికి అయితే మన బండి లోడింగ్ పాయింట్లో పెట్టినాం. నైట్ మధ్యరాత్రి రెండు గంటలు పెట్టినాం. అవే వైట్ కలర్ చేసినాం మన చాయ్పత్త లోడ్కి తీసుకొచ్చినది, బాగుంది. ఇది సెట్ అయిపోయింది పర్ఫెక్ట్గా. అక్కడి నుంచి ఇటు దాకా కొంచెం మిగిలింది వెనకాల. ఇప్పుడు ఇది తీసేసుకోవాలి, పట్టా అంతా తీసేసి వెనకకి వేసేస్తే వాళ్ళు లోడ్ చేస్తున్న కొద్దీ వేసుకుంటూ వేసుకుంటూ రావాలి వెనక నుంచి. అంతే ఇట్లా మర్చేసుకుని మర్చేసుకుంటూ పోవాలి. మళ్ళీ లోడ్ చేస్తూ ఉంటే వెనక నుంచి వేసుకుంటూ వేసుకుంటూ రావాలి. ఏడు వరకు పెట్టలేస్తే ఆడి వరకు, ఎందుకంటే మళ్ళీ వర్షం వస్తే తడుస్తాయి అని చెప్పేసి ఇట్లా. చలో అయిపోయింది, పట్టా తీసేసినాం, తాడు గిట్లా తీసేసినాం. ఇదంతా కూడా లోడ్ చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఇప్పుకుంటూ పోతాం.
యాపి తోటలో మంచి ఎంజాయ్ చేసిన ఎట్లుంది దోస్తులు. మనం ఎంజాయ్ ఆట ఆడుకున్న మంచిగా చెట్టు మీద పండే పట్టుకో ముట్టుకో కక్కున కొరక తిన్నా, పర్ర పర్ర తిన్నా. ఇంకా ఇలా పోవాలనుకున్నా కానీ లేట్ అయింది కదా నాన్న.
వచ్చేసి మనకు లోడింగ్ అవుతుంది. మన పాయింట్లు వచ్చేసి మూడు పాయింట్లు అనమాట. నరసరావుపేట ఒకటి, దివాన్ చెరువు రెండు పాయింట్, తాడేపల్లి మూడు. యాక్చువల్ అయితే తాడేపల్లి రెండు పాయింట్ వేసి దివాన్ చెరువు లాస్ట్ వేయాలి, ఎందుకంటే అక్కడి నుంచి మనం మొక్కలూరుకి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ పంజాబ్కి లోడ్ అవుతుంది లుధియానాకి, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి ఎంటీ రావచ్చు అనమాట. అట్లా అనుకున్నాం కానీ ఏం చేస్తాం తప్పలేదు, ఇక తాడేపల్లి గూడెం వేస్తారు. ఇది లాస్ట్ దింపుతారు అనమాట. ఫస్ట్ వేసేది లాస్ట్ దింపుతారు. ఇక్కడ రెండు పాయింట్లు ఉంటాయి తాడేపల్లిగూడెంలో, రెండు పాయింట్. ఫస్ట్ పాయింట్లో రెండు వందల యాభై, సెకండ్ పాయింట్లో రెండు వందల నలభై సంథింగ్ ఉంటాయి అనమాట, రెండు పాయింట్లు. మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి దివాన్ చెరువు వేస్తారు, అంటే లాస్ట్ దిగుతాయి అనమాట. దివాన్ చెరువు రెండోసారి దిగుతాయి, అవి వచ్చేసి మళ్ళీ రెండు పాయింట్లు, అవి కూడా రెండు వందల యాభై రెండు వందల నలభై సంథింగ్ ఉంటాయి. ఇంకా మిగతా మొత్తం అన్నీ కూడా వెనకాల నరసరావుపేట లాస్ట్ అనమాట. దాంట్లోనే ఒక పాయింట్లోనే ఎక్కువ ఉంటాయి అనమాట. మొత్తం ఐదు పాయింట్లలో దింపాలి మనం. మొత్తం వచ్చేసి పదకొండు వందల ముప్పై ఎనిమిది చిల్లర వస్తాయి అనమాట బాక్సులు. ట్వెల్వ్ టైర్ అయితే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల వరకు లాస్ట్. మనది ఫోర్టీన్ టైర్ కాబట్టి పదకొండు వందల వరకు వేస్తాడు, ఇంకెక్కువనే పడుతుంది, పదకొండు వందల యాభై వరకు వేసుకోవచ్చు, టెన్షన్ ఏం లేదు. వేస్తూ ఉంటే వేస్తూ ఉంటే ఇది ఇప్పుకుంటూ వెళ్ళిపోతాయి.
हाँ भैया,
ఎండ కొడుతుంది బాగానే, వర్షం పడితేనే రిస్క్.
और विजयवाड़ा आम चढ़ता मैंगो बाबू के साथ जाता मैं विजयवाड़ा,
విజయవాడగా ఠీకే, అచ్చా బాత్.
बहुत आम होता उधर
అవును, ఆమ్ होता, మౌసంబి होता, కర్బూజ్ తర్బూజ్ होता.
विजयवाड़ा।
ఈ అంకులు అక్కడ వస్తాడంట, ఏది సీజన్ వస్తుంది కదా, మ్యాంగో సీజన్ వచ్చినప్పుడు అన్నతో వచ్చి అక్కడ లోడింగ్కి వస్తాడంట. అది చెప్తున్నా. అక్కడ సైడ్ రాజకీయం మొత్తం ఎంత తెలుసుకున్నాను.
హాయ్ దోస్తులు, తాడిప్పుతున్నాం ఇప్పుడు. మా యాదవ్ నేర్పించాడు అలాగే.
Mahesh మధ్యంగా రెండు పెట్టెలు వేస్తే కూర వస్తుంది మంచిగా. రెండు పెట్టెలు వేపి. అదే నేను చెప్పిన వాళ్ళకు కూడా చెప్పిన, ఆ పార్టీ కూడా చెప్తా, దావే చెప్తా.
ఒక్కొక్క పార్టీ వరకు ఏడు వరకు అని చెప్పేసి మనం రాసుకోవాలి. కింద రాసేసిన ఆడి వరకు ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయింది. ఈ నుంచి సెకండ్ పార్ట్ ఇక్కడ వరకు అంట. ఇద్దరు తక్కువ కథమే. మన బండి మొత్తం లోడింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పట్ట కట్టుకుందాం అని చెప్పేసి కొంచెం ముందుకు వచ్చినాం. ఈ బాక్సులు అటు ఇటు పడిపోతాయి అనమాట, బ్రేక్ సడన్గా కొట్టిన స్పీడ్ వెళ్ళినా కానీ. తాడేం వేయలే వెనకాల, వెనకాల బాక్సులు వెనకాల పడితే మళ్ళీ తలనొప్పి, పెద్ద తలనొప్పి. బాక్సులు పడిపోతే మళ్ళీ ప్యాక్ చేయాలి. అన్న బండి కొంచెం వెనకకు జరపాను అంటే అందులో ఇరికింది మొత్తం దిగవాడి. ఇంతసేపు ముందుకు వెనకకు ముందుకు వెనక కనంగా ఇప్పుడు బయటికి వెళ్ళింది. కొంచెం వెనకకు పెట్టేస్తే మనం జర ముందుకెళ్ళి బండి పెట్టేస్తాం, ఈజీగా పట్ట కట్టుకోవచ్చు ఇక. ఎందుకంటే రోడ్డు మీదకి ఉందన్నమాట వెనకాల, బండ్లు జామ్ అయిపోతాయని చెప్పేసి అన్నను బండి తీయమన్నాం, పడుకుంటూ పాపమైన. పట్ట అయితే కట్టేసినాం, చచ్చిపోయినాం పట్ట కట్టడానికి అయితే. అది ఒకసారి సరిపోతే ఒకసారి సరిపోతలేదు, అంత ఆగమాగం గందరగోళం అయింది. మూడు నాలుగు పట్టాలు వేసినాం మొత్తం. ఇక ముందర ఒకటి, ఇటుకోటి, మళ్ళీ మధ్యలో రబ్బర్ పట్ట, దానిపైన ఇంకో నల్ల పట్ట. చలో వెళ్ళి యాపిల్ బాక్స్ తీసుకొస్తా అని చెప్పినా కదా, ఒక ఆరు బాక్సులు అయితే ఆర్డర్ మాట్లాడేసిన. ఆరు బాక్సులు తీసుకొని బిల్లులు తీసుకొని వచ్చేసి బయలుదేరి వెళ్ళిపోవడం. తిప్పుకొని రావాలి బండి. చల్ల చలి పెడుతుంది, కట్టుకుందాం అంటే ఇగ ముడుతుంది చేతులు అయితే ఐస్ గడ్డలు అయినట్టు అవుతున్నాయి ఈ వాటర్కి. బిల్లులు అయితే వచ్చేసినాయి, అన్నీ అయిపోయినాయి, మాట్లాడేసినాం. ఇక కిరాయి గిరాయి అంతా.
mahesh అన్న మనవాడు ఎత్తడు తీసుకు ఆరు పెట్టలేండి.
దా సబ్స్క్రైబర్స్ కోసం ఆరు పెట్టెలు తీసుకుంటున్నాం యాపిల్స్. అన్న కొన్న రేటుకే మనకి ఇచ్చేసిండు, మనకి రూపాయి కమిషన్ లేదు, ఏం లేదు. వేసుకో ఒక్కటే సూపర్ యాపిల్
दो,
ఈరోజే తెచ్చిర్రు తోటల నుంచి. రెండు,
ये लो तीन,
మూడు, ఏవో ఏవో తీన్.
ये हो गया तीन, ये तीन हो गया।
ఓకేనే, bye bye, thank you so much. తక్కువ రేటుకి ఇప్పించింది అన్న యాపిల్స్. మళ్ళీ వస్తాం, ఫిర్ ఆతే. బాయ్. అమ్మో, bye bye, see you, tata. చినిగిపోయింది. పిల్లలు అయితే తీసుకున్నాం మీ అందరి కోసం. వచ్చే దారిలో ఎవరు కలిస్తే వాళ్ళకైతే ఇచ్చేస్తూనే ఉంటాం. ఇక తర్వాత రాని వాళ్ళు అయితే ఏం బాధపడొద్దు, ఎందుకంటే మనం తీసుకుంది ఆరు బాక్సులే, అందరికైతే ఇవ్వలేము, కొంతవరకు అయితే ఇవ్వగలుగుతాం.
తప్పకుండా బండి ఆపండి.
మనం వెళ్ళే దారిలో ఎవరైతే కలిసారో వాళ్ళందరికీ ఇచ్చేస్తాం. చలో
ఫీల్ అవుతున్నా నేను మాదిరి సినిమాలో హీరోయిన్ అది కొడుతుంది అక్కడ ఫీల్ అవుతుంది నేను.
ఆరు ఎనర్జీ సంబరం.
వస్తుంది కదా ఒక బండి, ఆ బండి కూడా అటే అనమాట. మనకు తెలిసినప్పుడునే
కోసం
తిప్పుకొని వస్తా.
పోతా ఇలా ఆగబెడతారా?
ఆయన ఆయన అదేనా?
అయినట్టే ఆ బండి కూడా అటే పోతుంది. మన అక్కడ ముందర ప్లేస్ ఉంటుంది తిప్పుకోవడానికి, బండి మలుపుకొని వెళ్ళిపోవడమే, రెండు బండ్లు కలిసి వెళ్ళిపోతాం.
ఆగు. ఎలా?
యాదన్నకి చల్లా చలి పెడుతుందంట, పడుకోమని చెప్పిన. ఇక చెద్దర తెచ్చుకుండు మంచిగా ఆహా వేసుకొని పడుకో.
ఎక్కడ చలి అది
కింది దిగిన దాకా, తెల్లారిన దాకా దిగుడే దిగుడు, తెల్లారిన దాకా మధ్యాహ్నం దాకా, రేపు మధ్యాహ్నం అవుతుంది మన కింది దిగేసరికి.
అది అది ఆ తిప్పు తిప్పుడు చినుకులు పడి తడిసి అమ్మ వణుకుడు పెడుతుంది తాడు పట్టాలు వేసే వరకు.
రైటా?
కానీ బొంకటి తిరుగుతారన్న డౌట్గా ఉంది మళ్ళీ, అందుకని
మాది లెఫ్ట్ సైడ్, మీది రైట్ సైడ్. లేకపోతే మేము కూడా ఇట్లనే పెట్టున్నాం ఇటుంటే.
చెడగొట్టేసాడు ముందు ఫ్రంట్ వేయకుండా ఇక్కడ మూడు ఆపి ఇక్కడ నుంచి చేసుకుంటూ వచ్చాడు బాక్సులు.
అయ్యో అయ్యయ్యో,
బాబాయ్ గోల
లేకపోతే చక్కగా మొత్తం ఆ లేవులు వచ్చాయి. ఏందో పొద్దున్న కింద దిగిన తర్వాత సోలార్లో కాడ పెడతా, ఎందుకంటే మహారాష్ట్ర బోర్డర్ కాదు.
వెయ్యి బాక్సులు వేసినప్పుడు ముందు వేసుకోవాలిగా అన్నాడు.
మేము కూడా పెడతాం, మేము కూడా పెడతాం నార్మల్గా
పోతే పోతే రెండు వందలు అన్న ఏమద్ది.
పెడదాం. అలాగా
ఒకవేళ ఎక్కువ ఉందనుకో, ఒకవేళ ఎక్కువ ఉందనుకో మన కాట ఉంది.
అవసరం ఎందుకు ఇది ఫోర్టీన్ డేర్ కానీ నాకు తెలిసి ముప్పై టన్నులు ఉంటుంది పాసింగ్.
మామూలు తెలుసుకుందాం ఏంటని ఉందా అని.
ఏంటని తెలుసుకుంటావా?
ఎందుకు మనకి తెలిసిపోద్ది బండితోనూ ఇదో ముప్పై వచ్చిందో ముప్పై ఐదు ముప్పై ఐదు వచ్చిందనుకో పది వచ్చేది, ముప్పై నాలుగు వచ్చిందనుకో ఇరవై నాలుగు లెక్క వేసుకోవడమే. అడిగాడు కాలేజీ అడిగాడు మనం చావాలి.
అవును, ముసలాయనకి బాగా చలి పెడుతుందంట, చెదర కప్పుకుండు, చెదర కప్పుకున్నా కానీ చలి అవుతలేదంట.
పెట్టుకొని రూపాయలు నేను కట్టుకుంటా కానీ నిజంగా పెట్టుకొని
ఇక్కడే నువ్వు చెదర కప్పుకుంటున్నావు కానీ ఎందుకు ఇంకా ఏమన్నా నీ బట్టలు నాకు రాగలను ఆయన ఇది పెట్టుకుంటే అంత జిడ్డు జిడ్డు పడేది ఇది.
వస్తుంది సీత నిన్నదే చేసుకుంటే కానీ అది
అమ్మ ఈ చలికి ఎమ్మటే జ్వరాలు వస్తాయి. మళ్ళీ రేపు ఎల్లుండి మూడు రోజులు కంటిన్యూగా నడపాలి. ఈ ముసలిదేమో నడపదు చలికి, అప్పరావు నేనే దంచాలి ఇక. రోడ్డు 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 ఎట్లుంటుంది అంటే సుక్కలు సుక్కలు కనపడాలి తాతకి.
ఏం కాదు, రుమాలు కట్ట చలి పెడుతుంది.
ఇలా అంబాలా నూట డెబ్బై ఆరు, సిమ్లా ముప్పై ఒకటి, ఫాగు తొమ్మిది. మనం వచ్చేటప్పుడు ఇట్లా స్టేట్ వచ్చినాం, ఇట్లా వెళ్తే అంబాలా రోడ్డు అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా అట్లా. కాకపోతే మనకి కటింగ్ చాలేదా లేదా ఆడ మాట్లాడుతున్నారు వాళ్ళతోటి.
ఫుల్గా కోసే రైట్.
పోలీసు వాళ్ళు ఉంటారు, అటు సైడ్ పోనీయరు. ఇక ఓన్లీ మనకి ఘాట్ రోడ్లలోనే పోవాలి. ఇంత ముందుకు ఆ రోడ్లలోనే పంపిస్తుండేనంట, మరి ఏం జరిగిందో సంథింగ్ తెలియదు కానీ ఆ రోడ్లన్నీ కూడా బంద్ చేసి ఈ రోడ్ల నుంచి పంపిస్తారు. కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి.
ఏయ్ ఎక్కువైంది ఎక్కువైంది
ఇంజన్ మీద ఓవర్ ప్రెషర్ పడ్డది అనుకో, అట్లా కీ కీ అని అన్ని లైట్లు వస్తాయి ఒక్కసారి. అట్లా వచ్చినప్పుడు లైట్గా ఇట్లా బ్రేక్ ప్రెస్ చేసినాం అనుకో మళ్ళీ వెళ్ళిపోతాయి. గేర్ డౌన్ గేర్ వేసి ఎక్కువ స్పీడ్ మెయింటైన్ చేస్తే అట్లా వస్తుంది అనమాట భారం పడి. చూస్తారు కదా, ఇప్పుడు సెకండ్ గేర్ వేసిన బండి స్పీడ్కి వెళ్తుంది బ్రేక్ టచ్ చేయక. అట్లా కీ కీ
వామ్మ వామ్మ
ఇక్కడ చాలా లాంగ్ కటింగ్ తీసుకోవాలి.
మొత్తం మోసే వంపు.
అది ట్వెల్వ్ టైర్ బండి అయినా కానీ ఎంత లాంగ్ నుంచి కటింగ్ తీసుకుంటున్నారు చూస్తారు కదా, ఒక్క సైడ్ ఇట్లా ఒరుగుతుంది అనమాట. ఇంకో ఇక్కడ చూడుర్రి, అక్కడ చూస్తారు కదా బండి ఎంత దూరం నుంచి కట్ అవుతుందో, మళ్ళీ వెనకకు వస్తుంది చూస్తురుగా.
కట్టాలేదు కట్టాలేదు అంటే
అంటే ఫుల్ టర్నింగ్ ఉంటుంది కాబట్టి అటు పైనుంచి వస్తుంది, ఇట్లా ఒక్క సైడ్ అయిపోయి మళ్ళీ ఒరుగుతుంది అని చెప్పేసి బాక్సులు కూడా ఒరుగుతాయి అని చెప్పేసి ముందుకు పోయి మళ్ళీ వెనక కట్ చేస్తారు.
చూసుకో నువ్వు బయట తలకాయ పెట్టావు
కాదు ఫుల్ కట్ అయితే ఇంకా పోవాలి.
మన కూడా కాదు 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 అర్థం అయిపోయా. చాలు
వస్తారు కదా
ఎలా
కజీ కజీ కజీ
ఇక్కడ వెనకాల చూడు, మళ్ళీ ఏమైనా చిన్న బండ్లు ఉరికొస్తే ఒక్కసారి.
రైట్ కోసే ఫుల్ లెఫ్ట్కే కోసే కోసే ఫుల్ లెఫ్ట్కే రైట్ రైట్
చాలు కట్ అయితే లేదు. వామ్మ గింత ఇంత కటింగ్ పెట్టిదేమా
రైట్ ఎలా
ఇది ఒకటే ఫుల్ టర్నింగ్ ఉంటుంది, వెనకకు పోయి ముందుకు వచ్చేది. ఇక మిగతా అన్నీ కూడా కటింగ్స్ ఫుల్ టర్నింగ్లో ఉంటాయి కానీ మనకి ఈజీ కట్ అయిపోతాయి. ఇంకొక కాడ యూటర్న్ చేసుకోవాలి, మళ్ళీ వెనకకు ముందుకు పోయి యూటర్న్ చేసుకొని మలుపుకొని తిప్పుకొని పోవాలి, చిన్న టర్నింగ్ అది కూడా.
వామ్మ
ఎస్ ఎస్ కటింగ్ ఇది.
అమ్మ ఇంకా రైట్ తీసుకో రైట్ తీసుకో.
ఈడ కూడా కొంచెం డేంజర్గానే ఉంటుంది, బండి కంట్రోల్ కాదు అస్సలే.
అవునుగా మొత్తం దిగుడు ఉందిగా మళ్ళా
అందుకనే డౌన్ గేర్లో పోవాలి, స్పీడ్లో వస్తే కంట్రోల్ కాదు, మనం స్లోగా ఇట్లా పోతే ఏం కాదు.
కట్ చేయాలా చూడు.
కోసే లెఫ్ట్ కోసే
కోసేసిన మొత్తం కట్ చేసిన,
అమ్మ ఇంత కటింగ్ ఉంది నాయన. ఓయ్ ఏయ్
ఏదన్నా వెళ్ళిపోతుంది బండి.
ఏ వద్దు
ఎలా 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 సరిపోద్ది ఎలా ఎలా సరిపోద్ది.
వద్దొద్దంటే
అమ్మ ఇష్టపోతా అంత కటింగ్లు చేసినా కూడా ఈ నైట్ నడుస్తుంది రా నాయన.
ఈ రెండు మూడు గంటలకే బస్సే
మూడు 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 అవుతుందా?
మూడు అవుతుంది.
ఓ నాయన
ఇంకొక గంట రెండు గంటలు అయితే మన తెల్లారుతుంది, మంచి లొకేషన్లు ఉంటాయి ఇక.
మనం ఒకటికి వెళ్ళాము.
అంచెల్లి దీన్ని కొనుక్కొని
ఇంకేడ మరి తాంబేలు పోయినట్టు పోతే మూడు కాకపోతే నాలుగు కూడా అవుతుంది.
అంతే ఆస్తుంది అది.
ఇక్కడ టర్న్ కావాలి బండి, ఈ రూట్లో వెళ్ళిపోవాలి మనం ఈ డౌన్లోకి. కాకపోతే ఇక్కడ బండి కట్ అవ్వదు, బండి కట్ అవ్వదు కాబట్టి మనం ముందుకు వెళ్ళి అక్కడ యూటర్న్ తీసుకొని రావాలి. ఇలా చిన్న బండి కాబట్టి ఈయనే కట్ అవుతట్టుంది. మరి చూద్దామా కట్ అవుతుందో. అవుతుంది, అటు పోయి అటు రివర్స్ కొడదాం. ఫుల్ ట్వెల్వ్ టైర్ బండి కాబట్టి అది కట్ అవుతుంది అనుకుంటాను నాకు తెలిసి. మరి మా దాని పరిస్థితి ఏందో ఏమో.
మనం రెండు సార్లు వెనక తీసుకోవాలి.
అలా బండి అయితే కట్ అయింది బాగానే, మరి మనది అవుతుందో కాదో.
ఎలా ఎలా ఆడిస్తూ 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 ఫోన్ చేస్తుంది. ఎలా ఇంకా ఎలా ఎలా రైట్ రైట్ వెనక్కి. చాలు చాలు చాలు.
మనదే ఈజీ కట్ అయింది ఇంకా వన్ టైంలో.
మంచిదే మనదే మరి.
మనం జర లాంగ్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఈజీ కట్ అయింది. అన్న వాళ్ళు జర దగ్గర తీసుకునేసరికి రెండు సార్లు వెనకకు ముందుకు రావాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి మనకి మస్తు చిన్నగా ఉంటుంది రోడ్డు. ఇప్పుడు మనం కట్ అయినాక ఎంత చిన్న రోడ్లోకి ఎంట్రీ అయినామో అంత ఇట్లనే. ఇక పెద్ద పెద్ద కొండలు చూస్తారు కదా, మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగిపోయినాయి. ఈ ల్యాండ్ స్లైడ్ జరిగిన మట్టిని అంతా కూడా లెఫ్ట్ సైడ్లో కొంచెం మనకి ఏం సపోర్ట్ లేదనమాట. అక్కడ కుప్పలు పోస్తారు. వెనకాల చాలా వరకు ఒక ఇరవై ఇరవై ఐదు కుప్పల వరకు ఇట్లా పోసిర్రు అనమాట, మనం మొరం పోసినట్టుగా. చాలా పెద్దది ఇది. దగ్గర దగ్గర అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కంటిన్యూ చూస్తున్నాం, అంతా ఇట్లా ల్యాండ్ స్లైడ్ జరిగిపోయింది. ఇంకా ఇక్కడ కూడా చూస్తున్నాం ముందర మొత్తం మట్టి అంతా రోడ్డు మీదకి వచ్చేసింది. నిద్ర వస్తుందని ఘాట్ రోడ్లల్లో మళ్ళీ మనకి చాలా డేంజర్ ఉంటుందని ఒక్కలేసుకున్నా. నిద్ర నాకేం వస్తలే కానీ ఆటోమేటిక్గా మనకి ఇట్లా ఊగుతున్నప్పుడు ఎవరేం మాట్లాడకపోతే కళ్ళు మూసుకోపోయినట్టు అయితే, ఎందుకైనా ముందు జాగ్రత్త మంచిది, ఈ రోడ్లు మంచిలేవు అని చెప్పేసి ఒక్కలు వేసుకొని నడుపుతున్నా. అందుకని నోట్లో నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి వాయిస్ కొంచెం చేంజింగ్ వస్తుంది. ఒక తమ్ముడు కామెంట్ పెట్టింది, ఎందుకన్నా ఎప్పుడు నైట్ టైంలో ఎప్పుడు నోట్లో ఏం వేసుకుంటావు అని చెప్పేసి అడిగిన, అందుకనే చెప్తున్నా. మట్టి మట్టి గుంతలు గుంతలు ఘోరంగా ఉంది రోడ్డు అంతా. ఇక్కడ ఒక రెండు కిలోమీటర్ల వరకే డాంబర్ రోడ్డు, అంతా ఇట్లనే ఉంటుంది లేదా అనుకున్నా నేను. వర్క్ అయిందేమో చేసిరేమో అనుకున్నా కానీ అంతా మన భ్రమ, ఏం కాలే, ఎట్లుంది అట్లనే ఉంది. ఇంకా కొంచెం ఘోరంగానే అయింది కానీ ఇంకా మంచిగా అయితే కాలే. వామ్మ ఈడ చూడయ్యా, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం కొండ దగ్గరకు వచ్చేసింది, అంతా పడిపోయి.
కూలి మొత్తం కూలింది.
అయ్యో నాయనా, లెఫ్ట్ సైడ్ ఏ సపోర్ట్ లేదు, రైట్ సైడ్ అయితే అంత చిన్నగా అయిపోయింది. అమ్మో నాయనా,
ఎంత లోతుందా
రైట్ సైడ్ మొత్తం పెద్ద కొండ ఇటు పడిపోయింది అంతా.
ఇంకేం చెప్పాలి ఇంక? ఇంకేడుంది జాగా? ఇక్కడ ఏడుంది జాగా? పోతుందా? ఆగని కూడా ఆగుతలే, ఉరికొస్తానే కూడా. చిన్న బండేనా, ఆ నుంచి కొట్టుకుని వస్తున్నా లైట్లు. మరి ఇక్కడ ఆపుకుంటే అయ్యేపో, ఇంత ప్లేస్ ఉంది ఇక్కడ, ఇక్కడ ఆపుకుంటే ఇట్లా వెళ్ళిపోదాం మనం. కావాలని వస్తారు. యాదన్నో ఓ యాదన్నా పనుక మంచిగా వేసుకుని పనుకోరా. అదే అమ్మ పైన తాకుతుంది ఏంది, మన హైట్ ఎక్కువ ఉంది. ఇక్కడ చూస్తురు కదా, కరెక్ట్ కొండ కింది నుంచి పోవాలి. పైనను మనకి ప్లేస్ చాలా తక్కువ ఉంది. లెఫ్ట్ సైడ్ బండి ఫిక్స్డ్ పడుతుంది, రైట్ సైడ్ కాలు ఉంది. రైటా? రాసుకుంటుంది. పెద్ద లోయ, లెఫ్ట్ సైడ్ పెద్ద లోయ, రైట్ సైడ్ ఇక్కడ గుట్ట పక్కన కాలువ. ఇలా దిగినా కథం టైర్ వెళ్ళనే వెళ్ళదు. ఆచితూచి జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రోడ్లో బయట పడ్డదాకా. అందుకనే టైం మస్తు పడుతుంది ఈ రోడ్ల నుంచి వెళ్ళేటప్పుడు. ఎంత చిన్న ఉందో చూస్తారు కదా, అసలు నాకైతే ఏం అర్థమవుతలే. ఓ రైట్ దిగినా కష్టమే, లెఫ్ట్ దిగినా కష్టమే.
పోతుందా?
ఈ రూట్లో బండి వస్తే కష్టమే ఇక. ఏడ కట్ అవుతుంది అవతల నుంచి బండి వస్తే. ఇంత చిన్న ఉందో చూస్తారు కదా రూటు. ఇంకా అక్కడనే చూసుకొని బండి ఆగాలి. మనమైతే వెనకకు పోలేము, సైడ్ ఇయ్యలేము. ఓ లెఫ్ట్ సైడ్లో చూడర్రి పెద్ద కాలువ. మనకి డే టైంలో అయితే మంచిగా కనపడు. ఇక చూడు బ్రిడ్జి ఎంత చిన్నగా ఉందో. లాంగ్ కట్ తీసుకోవాలి. అబ్బా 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 చిన్న బ్రిడ్జిలు, ఫిక్స్డ్ బండి పట్టే అంత బ్రిడ్జి. అన్న వాళ్ళది బండి ఆగిపోయింది, ఓట్లు పెట్టి మూవ్ చేయాలి. మన కొత్త బండి మనదే ఆగిపోయింది. ఇంత ప్లేస్ ఉంది, ఆయన ఇందాకనే కటింగ్ తీసుకుంటే అయిపోవు, దగ్గరకు వస్తుండు. రైనదో రైనదో
ఆకుండా ఉరికొచ్చేయినా. రాండి రాండి రాండి.
రెడీ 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 ready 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 ready. ఇక్కడ నుండి కాకుండు ఓని అమ్మ ఓని అమ్మ లేస్తలేదు కదా. రైట్ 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 మరి ఉరుకు ఆ పట్టేస్తుంది ఎక్కి రెడీ. ఓటు పెట్టమా రెడీ. ఏమో డాక్టర్ చేస్తుందేమా? అదే మోపులో పోతే పోవు.
స్పెషల్ గేర్ వేసిన, స్పెషల్ వేసి వేస్తే ఎక్కింది అప్పుడు.
మరి స్పెషల్ ఏంది ఆడెక్కుతుంది అది?
ఫస్ట్ గేర్ లెక్క రోడ్లు చూస్తారు కదా ఎంత దారుణంగా ఉన్నాయో. ఆ స్పెషల్ గేర్ వేస్తే అప్పుడు ఎక్కింది. స్పెషల్ గేర్ వేయకపోతే అసలు ఎక్కట్లేదు. ఫస్ట్ గేర్ ఎక్కాలి అసలు, ఎప్పుడైనా ఫస్ట్ గేర్ ఎక్కుతా. ఇంత కొత్త బండి ఇదే ఎక్కట్లేదు ఫస్ట్ గేర్లా. పాప మా అన్న వాళ్ళకి ఆ బండి ఎంత ఇబ్బంది పెడుతుందో ఏమో. ఇంకా అది ఓట్లు పెడితే అప్పుడు మూవ్ అయింది. మనకు ఓట్లు గిట్ల ఏం అవసరం లేదు, కానీ స్పెషల్ వేసుకోవాలి. స్పెషల్ వేసుకుంటే ఎక్కుతుంది ఎంత పెద్ద గడైనా.
చదువుతుంది నాకే జలుబు నడుచుకుంటాను పోదాను అనిపించింది. అదేంది అమ్మ
నడుచుకుంటా పోతావు.
చూడు ఆడ ఎట్లుంది, ఆడ ఆ డిషం ఖరాబ్ అయిన కాడ, ఖరాబ్ అయిన కాడ కొంత కొంచెం ఆనుకుంటా ఆనుకుంటా వస్తుంటే గుట్టకు ఏం కాదు చెప్తున్నా.
నడుచుకుంటూ పోదాం అనుకున్నావు ఇక.
దగ్గర కటింగ్ కదా,
ఇలా
లెఫ్ట్ సైడ్ చూసుకో, రైట్ సైడ్ చూసుకో.
బండి
లెఫ్ట్ సైడ్ కాకుంటే
జెండా తీసినారా.
దిగరు మళ్ళీ కావాలి.
ఇక్కడ చెక్ పోస్ట్ వచ్చింది. ఇక్కడ స్టాంప్ వేయడం మరి సంథింగ్ ఏదో అమౌంట్ కట్టడం ఉంటుంది ప్రాసెస్. చూద్దాం మరి ఏం జరుగుతుంది.
ఫైలు పేపర్లు తీసుకొని పోయిండు అయ్యా mahesh అయితే. ఇక ఏమంటారు ఇదే ఇంకా ఐదు పడాలి అట్లా స్టాంపులు.
చెక్ పోస్ట్ దగ్గర ఒక లైసెన్స్ తీసుకొని బయలుదేరినాం. ఇందులో పెట్టిన లైసెన్స్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని మనకు లైసెన్స్ అనేది ఇస్తారనమాట. అది యాపిల్కి సంబంధించిన లోన్లు తీసుకో వాళ్ళకి. ఇక్కడ రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో అండ్ ఆపోజిట్లో చూడుర్రి ఎట్లుందో లొకేషను. ఎటు చూసినా కానీ లోయనే వాటర్ వస్తున్నాయి. ఇంత ముందుకు ఫుల్ వాటర్ ఉండే, తగ్గిపోయినాయి చాలా వరకు. కింద లోపల వెళ్తున్నాయి వాటర్. నైట్ టైం వచ్చేటప్పుడు మొత్తం అంతా కూడా ఇట్లనే కాలువ ఉండే, కాకపోతే నైట్ కనిపించలేదు మనకి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మనకు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. అబ్బో కొండ కూలిపోయింది ఆడ. రోడ్లలో నడుపుతుంటే మాత్రం మస్తు మజా వస్తుంది, కానీ చాలా డేంజరస్ రోడ్లు ఇవి. ఎప్పుడు ఎట్లా అయ్యేది ఏమయ్యేది తెలియదు. ఈ రోడ్లలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము మనం. బండ్లు కూడా అసలు ఇంతకుముందు రాకపోయేది, ఇప్పుడైతే చాలా బండ్లు వస్తున్నాయి. అబ్బా అది చూడు లొకేషను. అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ కింద నుంచి ఒక సొరంగం ఉన్నట్టే మంచిగా వాటర్ వస్తున్నాయి దాంట్లో మధ్యలో నుంచి. ఆ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తాం ఇప్పుడు మనం. కూడా కరెక్ట్ ఫిక్స్డ్ బండి పట్టేంత మందమే ఉంది. ఆ లెఫ్ట్ సైడ్ లోయ చూడుర్రి, ఆ వాటర్ అనేది వస్తున్నాయి అక్కడి నుంచి. ఎటు చిన్న మిస్టేక్ జరిగినా కానీ బండి కథం స్మాష్. నలభై కిలోమీటర్లు జర్నీ చేసినాం ఇప్పటివరకు, నైట్ ఒకటి గంటల నుంచి ఐదున్నర వరకు. ఇక్కడ పెద్ద కాలువ పోతుంది, మళ్ళీ కాలువ పక్కనే పంట పొలాలు కూడా వేసిర్రు, వరి చేనులు ఇంకా కూరగాయలు తోటలు అవి ఇవి వేసిర్రు. గట్టిగా వరదలు వచ్చినాయి అనుకో ఆ పొలాలు గీలలు అన్నీ కొట్టుకుపోతాయి. కాలువలనే వాళ్ళు పంట పొలాలు వేసుకోరు. ఈడ కూడా కొట్టుకుపోయింది రోడ్డు అంతా. అసలు రోడ్డు లేనే లేదు, రైట్ సైడ్లో మొత్తం పెద్ద గుంతలాగా అయిపోయింది. మనం ఇప్పుడు ఆడ ఆ బండే పడతలేదు, మన బండి పోయి తీసుకొని ఆడ పెట్టామనుకో ఆయనతో ఇరుకది. అలా చిన్నారా నాయన అలబడేవు. ఒక్కొక్కసారి గుట్ట కానుకోని కూడా పోతుంది బండి, లైట్గా ఇట్లా రాసుకుంటూ రాసుకుంటా. రైట్ సైడ్ ప్లేస్ లేని టైంలో గుట్ట కానిచ్చుకుంటూ పోవాల్సి వస్తుంది. అంటే అయిపోతుంది ఇది పెద్ద టాస్క్. ఈ రోడ్లో పోవాలంటే టెన్షన్ టెన్షన్, ఆగం ఆగం గందరగోళం. ఈ రూట్లో పోవాలని చెప్పేసి అని అంటే లోడ్ కూడా క్యాన్సిల్ చేసుకొని అటు నుంచి అటే వెళ్ళిపోతారు, వేరే ఏదో ఒకటి పెట్టుకొని. ఇటు రారు సిమ్లాకి. వామ్మో ఆ రూట్లో మేము పోను అయినా మాకు అవసరమే లేదు, లోడ్ లేకునే లేదు అనుకొని వెళ్ళిపోతారు. సార్ రైట్ సైడ్ ఏం లేదు, చాలా జాగ్రత్తగా దిగాలి. చూడరాటు పోయినా ఏం అర్థం అవ్వట్లేదు కానీ ఇక్కడ నుంచి చూస్తుంటే అమ్మ అంత చిన్న రోడ్లంగా ఆ నుంచి వచ్చిన ఆ బండ్లు వస్తుంటే పక్క నుంచి అనిపిస్తుంది.
వచ్చినాం మనం.
మనం ఎక్కడి నుంచో ఆ దూరం నుంచి వచ్చినాం మనం. ఫుల్ డౌన్ డౌన్ మొత్తం దిగినాం ఇంతసేపు, ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కుతున్నాం. ఈ నైట్ నుంచి ఇదే జరుగుతుంది, ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. బండి అయితే చచ్చిపోతున్నాయి అసలు, మామూలుగా హీట్ అవుతలే ఇంజన్ అంతే ఘోరంగా హీట్ అవుతున్నాయి. లైఫ్లో అయితే ఎక్కడ కూడా బండి ట్రబుల్ ఇయ్యంగా చూడలే.
నా అకౌంట్ ఫోన్పే లేదు, ఏటీఎం లేదు.
ఫస్ట్ బండి రోడ్లో బండ్లు ఖరాబ్ అవుతలే కానీ మనకు రోడ్డే చాలా దారుణంగా ఉంది,
అకౌంట్ ఇది ఏటీఎం లేదు నీ దానికి.
సైడ్లకి డేంజరస్గా ఉంది. కాకపోతే డాంబర్ రోడ్డు వేసే ఉందిలే, మరీ అంత మేఘాలయ రోడ్లు అంత ఘోరంగా ఏం లేదు.
మరి కార్డు లేదు దానికి. కార్డునే
బయట
లే ప్రతి మన ప్రతి
ఈ రోడ్లో కూడా టర్నింగ్ చూడర్రి ఎంత డేంజర్గా ఉన్నాయో, పెద్ద రోడ్ అయినా సరే లాంగ్ కటింగ్స్. ఏరియాలలో ఎక్కడైనా సరే ఇక ఈ రోడ్లన్నీ ఇట్లనే ఉంటాయి డేంజరస్గా. యాదనా ఏంది నడపరా సేపు.
కటింగ్ మళ్ళీ ఏమో కటింగ్ ఉన్నాయా? అమ్మ కూరగాయల బండి మాత్రం బాగుంది, జబర్దస్త్గా ఉంది. కూరగాయలు తీసుకున్నాను ఇప్పుడు. ఇక రాత్రి నిన్న సంది వంట చేయలే, ఇక ముందర అన్న బంకులు ఆపుకొని వంట చేసుకోవాలి ఇప్పుడు. ఇక వంట చేసుకుని లాభం లేదు. ఇక ఏం కూరగాయలు ఉన్నాయి చూద్దాం. ఏం కూరగాయలు ఉన్నాయి తమ్ముడు?
బెండకాయ, వంకాయ, బీన్స్.
ఏ కరకాయ తీసుకున్నారా? చిన్న చుట్టూనే ఇక ఇక్కడ ఉన్నాయా తమ్ముడు?
छूटा कहाँ मिलना हमारे को, खुला दे दो।
చిల్లర ఉన్నాయా ఇక్కడ?
ఇరవై ఇప్పుడు ఇచ్చేసాక.
అమ్మ ఎట్లా మరి దోశలు? ఇలా ఆనకాయ పప్పు ఉందని అనుకున్నాం, ఇక టైం లేదు, దబ్బున కావాలని ఇక ఆనకాయ పప్పు తీసుకున్నాం. ఇక పోయి రాత్రి తెల్లదాకా పాపం mahesh అయితే బండి తోలిండు, మేము తోలాలంటే ఇస్తలేడు. అబ్బా నేను ఆఫ్ చేసిన అవే అడి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక మొత్తం దిగుడే ఉంటుంది mahesh, గుర్తొచ్చింది రోడ్డు.
నువ్వు ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
మనం వచ్చినప్పుడు ఎడంగా వచ్చిందా
అమ్మా బాగానే ఉంటుంది అయితే.
మొత్తం దిగుడే. ఇక ఇంక ఇంకొకసారి మాత్రం నువ్వు అవసరం లేలే, ఒక్కనైనా వస్తా.
అమ్మ గ్రేటే నాయన.
వాడు ఇల్లు కొనుక్కో,
ఇక్కడే కట్టుకున్నా ఇల్లు.
గుంపులో పోయిందా ఒకటి కొనుక్కో, నల్లలో ఉండి.
ఈ ఘాట్లో వెళ్ళనా ఎప్పుడు కూలే తెలియదు, ఎప్పుడు పని చేయదు తెలియదు నాయన. అరే నీకు అది తెచ్చినా ఏది అది ఏమైంది? మమ్మల్ని దొర పెడతాడు అని దోసకాయ తెచ్చిన కడుపు అవసరం తెచ్చి బండి దోసలే వాడి. రెండు బిస్కెట్లు కొట్టుకొచ్చిన, ఏం దోసకాయ నీ దోసకాయ తెచ్చిన, ఏం దోసకాయ నీ దోసకాయ, అదే పప్పు దోసకాయ ఏమో తెచ్చిచ్చిన. ఇక ఎక్కడ ఇంట్లో ఏమో నాయన ఈ ఘాట్లలో బాగా కట్టినారు. ఊరి అమ్మ ఇలా కూరగాయలు తీసుకున్న కాడికే పోయినావా?
గుడి చుట్టూ తిరిగి గుడి వెనక దండం పెట్టాడు.
అమ్మ ఆడక రెండు మోరీలు వేసి అట్లా పెట్టినా చక్కగా వెళ్ళిపోదు. చూడయ్యా ఇలా అల్ల పడుతుంది మన బండి.
వాటరే
ఏమో బొయ్యారం ఉన్నట్టే ఉంది కదా ఇదంతా. ఈ ఏరియాలో అయితే ఇది ఒకటే వచ్చింది నేల బొయ్యారం. నేల బొయ్యారం అంటే ఏమంటారు దాన్ని, కండలు కండలాట, కండలు కండలాట.
టన్నల్, టన్నలే,
నందో కండలు నా అమ్మ
టన్నల్ కాదు టన్నల్, టన్నల్.
టండలు టండలాట. మేము నేల బొయ్యారంటాం, మాకేం రాదా. మార్గం సొరంగ మార్గం. లైట్లు బాగున్నాయి కానీ పట్ట పగలు ఉంది కానీ ఏయ్ బాగా దూరం ఉందిగా ఇది కూడా.
కొండ మొత్తం దాటిపోతున్నాం.
అవునేనా? పోనీ నాయన
వచ్చేటప్పుడు రాలేదు, పోయేటప్పుడు వచ్చింది.
సాపు రోడే సబ్ సబ్ ఒకటి రాదా.
ఆర్యన్ సాఫ్ట్వేర్ మిస్ అవ్వకండి. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీరు టెక్స్ట్ చేయండి. నేనైతే థర్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నా, చూపించాను కదా. Good luck.